ఆరంభం దినపత్రిక ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక సంచికను మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య గారు ఆవిష్కరించారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మాజీ మంత్రి వర్యులు చేగొండి ముఖ చిత్రాలతో ప్రచురించబడిన ప్రత్యేక సంచికను మాజీ మంత్రి చేగొండి అమృతహస్తాల మీద ఈరోజు ఆయన నివాసంలో ప్రారంభించారు. ప్రత్యేక సంచికను ఆవిష్కరించి తొలి ప్రతిని Chavakula charitable trust chairman doctor Chavakula Surya Naresh బాబుకు అందజేయగా, రెండవ ప్రతిని ప్రముఖ సంఘ సేవకుడు కుంపట్ల రామ్ గోపాల్కు అందజేశారు. ఈ సందర్భంగా చేగొండి మాట్లాడుతూ, గత ఇరవై ఐదేళ్లుగా ఆరంభం పత్రిక రాజకీయ, సామాజిక, ఆరోగ్య విశేషాలను ప్రజలకు అంది అందిస్తూ ఎంతో సేవ చేస్తుందని సంపాదకుడు నేత్రం దుర్గేష్ సేవలను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్న ముఖ్య అతిథులు చవాకులకు రామ్ గోపాల్ గారికి, అలాగే ప్రత్యేక సంచికను ఆవిష్కరించిన మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు చేగొండి హరిరామ జోగయ్య గారులకు ఆరంభం దినపత్రిక యాజమాన్యం తరపున సంపాదకుడు నేత్రం దుర్గేష్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ ఇరవై సంవత్సరాలు ఎంతో కష్టపడి నడుస్తానండి. దీని గురించి తమరి అభిప్రాయం.
ఒకసారి ఇది డైలీ పేపర్ అండి, ఇది ప్రత్యేక సంచిక అండి.
దేది ఆరంభం రోజువారీ పత్రిక. ఇది ఈ పత్రికని దుర్గేష్ గారు ప్రతి రోజు కూడా విడుదల చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేశారు. ఈ పత్రికలో రాజకీయాలు మాత్రమే కాకుండా సాంస్కృతిక పరంగాను, విద్యా వైద్య పరంగాను ఎక్కువ మందికి నాలెడ్జ్ క్రియేట్ చేసేటువంటి వ్యాసాలను తయారు చేస్తూ అందరికీ ఉపయోగపడే రీతిగా ఆయన తయారు చేసి ప్రజలకి ఉచితంగా పంచడం అనేటువంటిది అది చిన్న విషయమే కాదు. ఆయన ఓపికగా మెచ్చుకోవాలి. ఆయనకు ఉన్నటువంటి వెనకాల ఆస్తిపాస్తులు లేకపోయినా ఈ పత్రిక విడుదలకు ఆయన ఎప్పుడు కూడా సహకారాలు, సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పాలక పట్టణ పౌరులను కూడా మెచ్చుకోవాలని చెప్పేసి నేను భావిస్తూ, ఇది మరిన్ని సంవత్సరాలు ఆయన చేతుల మీద వెళ్ళాలని చెప్పేసి, ప్రజలకి అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.